వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా 26 అక్టోబర్ 2025వ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పదవినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం, రాముడు సంహరించిన తొలి రాక్షసి తాటక. 2 నిలువు, గొంతులో కళ్ళే కఫము. 6 అడ్డం, పండు ఫలితం ఫలము. 3 నిలువు, వేప వేము. 3 అడ్డం, సుత్తి జంటలో ఒకరు వేలు సుత్తివేలు. 8 అడ్డం, దేవుడిని దీనిపై ఊరేగిస్తారు రథము. 1 నిలువు, భాజపా పార్టీ గుర్తు తామర. 9 నిలువు, మార్గమే తడబడింది. ఈ తర్వాత చూద్దాము. 14 అడ్డం, నేరం చేసినవాడు అపరాధి. ఇప్పుడు 9 నిలువు చూద్దాము. మార్గమే తడబడింది. మార్గము అనగా పదము, పదములో ప ధ వచ్చేసాయి, మిగిలినది ము. 12 నిలువు, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి నియోజకవర్గం మధిర. 17 అడ్డం, ముసలి నక్క వరడు. 15 నిలువు, పోవడానికి వ్యతిరేకం రావటం. 14 నిలువు, పర్వతం అచలం. 20 అడ్డం, చిక్కు లంపటం. 21 నిలువు, ఇతరుల స్వాధీనంలోకి వెళ్ళడం పరాధీనం. 27 అడ్డం, మన అజమాయిషీలో ఉండడం అధీనం. 28 నిలువు, ఈయన వలనే గోపాలుడు డాష్ గోపాలుడయ్యాడు నందగోపాలుడు నంద. 27 నిలువు, అక్షరమాల 1 2. అక్షరమాలలో మొదటి రెండు అక్షరాలు అ ఆ. 32 అడ్డం, సంతోషం లాంటిదే ఆనందము. 18 నిలువు, మన్మధుడు శీర్షాసనం వేశాడు మదనుడు తిరగేసి రాయాలి.
12 అడ్డం మురికి మలినము. 10 నిలువు జంతువుల్లో విశ్వాసం గలది శునకం. 10 అడ్డం మంచిది శుభము. 7 నిలువు ఆకాశం నభము. 7 అడ్డం అష్టమి తర్వాత నవమి. 4 నిలువు ప్రాణము జీవము. 4 అడ్డం వేతనం జీతము. అలానే 5 నిలువు అపేక్ష చీకటి అనగా తమి. 19 అడ్డం పేదవాళ్ళం పేదలం. 19 నిలువు ఇది ఒక జూదమే పేక. 22 అడ్డం చెయ్యి కరం. 16 నిలువు చతురస్రం చదరం. 13 నిలువు నీరు సలిలం. 13 అడ్డం ఎల్లప్పుడూ ఒక తార సదా. 11 నిలువు ఇచ్చేవాడు ప్రదాత. అలానే 16 అడ్డం కదలిక అనగా చలిత. 29 అడ్డం సుర కల్లు మదిర. 25 నిలువు స్త్రీ ముదిత. 30 నిలువు లక్ష్మీదేవి రమా. 24 అడ్డం అరిషడ్వర్గాలలో ఒకటి మదము. 33 అడ్డం తమలపాకు తమాలము. 31 అడ్డం యుద్ధం రణం. 23 నిలువు సమయం తరుణం. 26 అడ్డం రసం లాంటిదే అందమైన అనే అర్థం కూడా ఉంది చారు. అలానే 26 నిలువు చెర బాధకి తల విరిగిపోయింది అనగా చారము. బాధ అనగా విచారము, విచారంలో వి తీసేస్తే మిగిలేది చారము. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.